నమస్తే, welcome to Visalandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఇంకా ఎందుకు ఏర్పాటు చేయలేదు? జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధి బృందం. టీడీపీ ఎన్ఆర్ఐ కార్యకర్త అరెస్ట్, సిఐడి కార్యాలయం ముందు టీడీపీ నిరసన. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి తక్షణ చర్యలు చేపట్టాలి, సీఎం జగన్కు రామకృష్ణ లేఖ. అనంతపురం జిల్లాలో బస్సు ట్రాక్టర్ ఢీ, నలుగురు మృతి. ఫ్రాన్స్ ఆధీనంలో భారతీయులున్న విమానం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల భారీ చొరబాటు కుట్ర భగ్నం. జనవరి 6న గమ్యస్థానానికి ఆదిత్య L1 ISRO chairman. అక్రమ అరెస్టులపై కాదు, సమస్యలపై దృష్టి పెట్టండి, చంద్రబాబు. అటకెక్కిన కడప జిల్లా అభివృద్ధి, CPI రౌండ్ టేబుల్ సమావేశంలో అఖిలపక్ష నేతలు. తెరుచుకున్న వైకుంఠ ద్వారాలు, భక్తులతో పోటెత్తిన ఆలయాలు. ఎన్డీఏను గద్దె దించుదాం, జంతర్ మంతర్ నిరసనలో ఇండియా నేతల ఉద్ఘాటన. స్వీయ క్రమశిక్షణ పాటించాలి, సిపిసి సమావేశంలో జిన్పింగ్. కెనడాలో భారతీయ విద్యార్థి దుర్మరణం, విషవాయువు పీల్చడమే కారణం. ఎర్ర సముద్ర ఆపరేషన్లో స్పెయిన్ పాల్గొనవద్దు, స్పెయిన్ కమ్యూనిస్టు పార్టీ. పద్మశ్రీని వెనక్కి ఇచ్చేస్తున్న బజరంగ్ పునియా ప్రకటన. ఇక డీటెయిల్స్ ఏంటో చూద్దాం. రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం బృందం రెండో రోజు శనివారం కూడా పర్యటించింది. తొలి రోజు 18 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో చర్చించి శాంతి భద్రతలు, ఎన్నికల ఏర్పాట్లపై సమీక్షించిన ఈ బృందం శనివారం మరో 8 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష జరిపింది. రాబోయే ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు జరిగే అవకాశం ఉందని కేంద్ర ఎన్నికల సంఘం సూచనప్రాయంగా వెల్లడించింది. ఈ ప్రతినిధుల బృందానికి నాయకత్వం వహించిన senior deputy election commissioner Dharmendra Sharma మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మద్యం, డబ్బు ప్రభావం లేకుండా చూడాలని, ఆ దిశగా పటిష్ట చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత మద్యం పట్టుబడింది, ఎక్కడెక్కడ ఎక్కువగా డబ్బు స్వాధీనం చేసుకున్నారు, ఈ ఎన్నికల్లో వాటి కట్టడికి ఎలా చర్యలు తీసుకుంటున్నారనే అంశాలపై ప్రధానంగా ఆరా తీశారు. సరిహద్దు ప్రాంతాల్లో చెక్పోస్టులు, తనిఖీ కేంద్రాలు ఇప్పటి వరకు ఎందుకు ఏర్పాటు చేయలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు.
సరిహద్దుల్లో నిఘా ఏర్పాటు చేయాలని, వెంటనే పోలీస్, ఎక్సైజ్, అటవీ శాఖలు సంయుక్తంగా తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. తీరం వెంట గస్తీ పెంచాలన్నారు. మద్యం, డబ్బు, ఇతర అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు సరిహద్దు జిల్లాలు, రాష్ట్రాల మధ్య సమన్వయం అవసరమని తెలిపారు. ఓటర్ల జాబితాపై టీడీపీ, వైసీపీ, బీజేపీ తదితర పార్టీలు ఇచ్చిన ఫిర్యాదులపై ప్రశ్నించారు. టీడీపీ ఎన్ఆర్ఐ కార్యకర్త బొద్దులూరి యశస్విని ఏపీ సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లిని పరామర్శించేందుకు వచ్చిన ఆయన్ని శంషాబాద్ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకుని గుంటూరు సిఐడి కార్యాలయానికి తరలించారు. వైసీపీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్కు వ్యతిరేకంగా పోస్టులు పెట్టినందుకు సిఐడి పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. యష్ అరెస్టుకు నిరసనగా గుంటూరు సిఐడి కార్యాలయం వద్ద టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశాయి. ఉగ్రవాదిని హింసించినట్లు యష్తో సిఐడి వ్యవహరించడం దుర్మార్గమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ విమర్శించారు. యష్ అరెస్టును ఖండిస్తున్నా ప్రశ్నించే గొంతులను నిర్బంధాల ద్వారా అణచివేయాలని వైసీపీ ప్రభుత్వం అనుకుంటోంది. న్యాయం జరిగే వరకు ఉపక్రమించబోము. వైసీపీకి చివరి రోజులు దగ్గర పడ్డాయని లోకేష్ మండిపడ్డారు. యష్ను అరెస్టు చేయడం సైకోయిజానికి నిదర్శనమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మండిపడ్డారు. యష్ భద్రతపై ముఖ్యమంత్రి బాధ్యత వహించాలన్నారు. ప్రభుత్వ తప్పులు, అవినీతిని ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన కడప జిల్లా జమ్మలమడుగు మండలం సున్నపురాళ్లపల్లె వద్ద 2019 ఫిబ్రవరి 15న ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం మొదటిసారి భూమి పూజ చేశారని, ఫ్యాక్టరీ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని CPI రాష్ట్ర కార్యదర్శి K.RAMAKRISHNA విమర్శించారు. 15,000 కోట్ల అంచనాతో ఏపీ హైగ్రేడ్ స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని 3 ఏళ్లలో పూర్తి చేసి 25,000 ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. ఆనాడు సీఎం చెప్పిన మాటకు 4 ఏళ్లు నిండింది, అయినా ఒక్క ఉద్యోగం రాలేదని ఆయన విమర్శించారు. రెండోసారి ఈ ఏడాది ఫిబ్రవరి 15న జేఎస్డబ్ల్యూ లిమిటెడ్ ప్రతినిధులతో కలిసి కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం మీరు మరోసారి భూమి పూజ చేశారు. 3,300 కోట్లతో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని చేపట్టి ఫ్యాక్టరీ నిర్మాణాన్ని 24 నుంచి 30 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. 70% మంది స్థానికులకే ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. రెండో దఫా హామీ ఇచ్చి ఇప్పటికీ 9 నెలల కాలం గడిచినా కూడా ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించిన ఎటువంటి నిర్మాణాలు జరగలేదని ఆయన విమర్శించారు. రాష్ట్ర విభజన చట్ట హామీలలో భాగంగా కడపలో స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏపీకి విభజన చట్ట హామీలు అమలు చేయకుండా కప్పదాటు వైఖరి అవలంబిస్తూ అడుగడుగునా ద్రోహం చేస్తూనే ఉంది. కేంద్రంపై ఒత్తిడి పెంచి రాష్ట్రానికి దక్కాల్సిన విభజన చట్ట హామీలు, కేంద్ర బడ్జెట్లో నిధులు సాధించడంలో మీ ప్రభుత్వం విఫలమైందని ఆయన విమర్శించారు. బస్సు, ట్రాక్టర్ ఢీకొని నలుగురు మృతి చెందిన సంఘటన అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరు వద్ద చోటు చేసుకుంది. శనివారం వేకువజామున బియ్యం లోడుతో వెళుతున్న ట్రాక్టర్ను ప్రైవేటు బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ట్రాక్టర్లో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతులను గుత్తి మండలం మామిడూరుకు చెందిన చిన్న తిప్పయ్య, శ్రీరాములు, నాగార్జున, శ్రీనివాసులుగా గుర్తించారు. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ సహా మరో వ్యక్తికి గాయాలయ్యాయి. గాయపడ్డ నరేష్ పరిస్థితి విషమంగా ఉంది. దీంతో అతన్ని అనంతపురం ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మానవ అక్రమ రవాణా జరుగుతోందన్న సమాచారంతో 303 మంది భారతీయులు ప్రయాణిస్తున్న విమానాన్ని ఫ్రాన్స్ విమానాశ్రయంలో స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ప్రయాణికుల్లో ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని ఫ్రాన్స్ అధికారులు మీడియాకు వెల్లడించారు. రొమేనియా సంస్థ లెజెండ్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి నికరాగువాకు బయలుదేరింది. ఇంధనం నింపడం కోసం శుక్రవారం ఫ్రాన్స్లోని వాట్రీ ఎయిర్పోర్ట్లో దిగింది. అప్పటికే మానవ అక్రమ రవాణా జరుగుతోందన్న సమాచారం అందుకున్న ఫ్రాన్స్ అధికారులు ఆ విమానాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రయాణికుల్లో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉంటే ఆ ప్రయాణికుల్లో మైనర్లు కూడా ఉన్నారని సమాచారం. అమెరికా లేదా కెనడాలోకి అక్రమంగా ప్రవేశించాలనే ప్రణాళికలో భాగంగా ఆ ప్రయాణికులంతా నికరాగువాకు వెళ్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనపై ఫ్రాన్స్లోని భారత రాయబార కార్యాలయం స్పందించింది. ఈ ఘటన గురించి ఫ్రాన్స్ అధికారులు వెల్లడించినట్లు పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి తీవ్ర అలజడి చోటు చేసుకుంది. దేశంలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ఉగ్రవాదులు చేసిన భారీ కుట్రను భద్రతా దళాలు భగ్నం చేశాయి. చిమ్మ చీకట్లో చొరబాటుకు యత్నించిన ముష్కరులను తరిమికొట్టాయి. ఈ మేరకు ఆర్మీ అధికారులు శనివారం వెల్లడించారు. అఖ్నూర్లోని ఖోర్ సెక్టార్లో శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నలుగురు ఉగ్రవాదులు భారీ ఎత్తున ఆయుధాలతో అంతర్జాతీయ సరిహద్దును దాటేందుకు యత్నించారు. నిఘా పరికరాల సాయంతో వీరిని గుర్తించిన భద్రతా సిబ్బంది అప్రమత్తమై కౌంటర్ ఆపరేషన్ చేపట్టారు. ముష్కరులపై కాల్పులు చేపట్టారు. ఈ కాల్పులో ఓ ఉగ్రవాది మృతి చెందినట్లు తెలుస్తోంది. భద్రతా సిబ్బంది కాల్పులతో ఉగ్రవాదులు వెనక్కి పారిపోయారని అధికారులు వెల్లడించారు. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఓ మృతదేహాన్ని మిగతా ముష్కరులు తమతో పాటు లాక్కెళ్లినట్లు తెలిపారు. కాగా జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో ఇటీవల చోటు చేసుకున్న భీకర ఉగ్రదాడి వేళ ఉగ్రవాదుల చొరబాటు ఘటన కలకలం రేపింది. సూర్యుడిని అధ్యయనం చేసేందుకు ఉద్దేశించిన ఆదిత్య L1 తన ప్రయాణంలో తుది అంకానికి సమీపించింది. జనవరి 6 తన గమ్యస్థానానికి చేరుకోనుంది. ఈ మేరకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. ఓ ఎన్జిఓ నిర్వహించిన భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో భాగంగా మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. ఆదిత్య L1 జనవరి 6వ తేదీన L1 Lagrange point 1 పాయింట్లోకి ప్రవేశిస్తుందని మేం అంచనా వేస్తున్నాం. దీనికి సంబంధించిన ఖచ్చితమైన వివరాలను తగిన సమయంలో వెల్లడిస్తామని తెలిపారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ L1 పాయింట్కు చేరుకున్న తర్వాత మరోసారి ఇంజన్ను మండిస్తాం. తర్వాత ఈ వ్యోమనౌక L1 కేంద్రంలో స్థిరపడుతుంది. అది విజయవంతంగా ఈ పాయింట్ వద్దకు చేరుకున్న తర్వాత అక్కడే కక్షలో తిరుగుతూ ఉంటుంది. 5 ఏళ్ల పాటు భారత్ సహా ప్రపంచ దేశాలకు ఉపకరించే సమాచారాన్ని సేకరిస్తుంది. సూర్యుడిలో వచ్చే మార్పులు, అవి మానవ జీవనంపై చూపే ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఆ సమాచారం ఉపయోగపడుతుందని ఇస్రో చైర్మన్ వెల్లడించారు. అలాగే భారత స్పేస్ స్టేషన్కు నిర్మించేందుకు ఇస్రో ఇప్పటికే ప్రణాళికను సిద్ధం చేసిందని చెప్పారు. నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తలపెట్టిన ప్రాజెక్టులు, పరిశ్రమలను పూర్తి చేసి కడప జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని నమ్మబలికిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4.5 ఏళ్లైనా పట్టించుకోలేదని అఖిలపక్ష నేతలు విమర్శించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో అఖిలపక్ష నేతలు పాల్గొన్నారు. CPI జిల్లా కార్యదర్శి గాలి చంద్ర అధ్యక్షతన జరిగిన సమావేశంలో CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జి ఈశ్వరయ్య, టీడీపీ రాష్ట్ర నాయకుడు బి హరిప్రసాద్, సిపిఎం నేత రామ్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు ఎస్ఏ సత్తార్, ఆర్సీపీ నాయకులు ఎన్ రవిశంకర్ రెడ్డి, ఆమ్ ఆద్మీ పార్టీ నేత శ్రీనివాసులు, అవ్వారు మల్లికార్జున, డిఎస్పీ గుర్రప్ప, జనతాదళ్ నేత ప్రతాప్ రెడ్డి, సిఆర్వి ప్రసాదరావు, రసూల్, చిన్న సుబ్బయ్య, కుమారస్వామిరెడ్డి మాట్లాడారు. కడప జిల్లా నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారిందని నాయకులు అన్నారు. దీనికి శాశ్వత పరిష్కారంగా నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రతి గ్రామానికి తాగునీరు అందించడంతో పాటు జిల్లాలో విస్తారంగా లభ్యమయ్యే ఖనిజ నిక్షేపాల ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయన్నారు. తాను అధికారంలోకి వస్తే తన తండ్రి చేపట్టిన పనులను త్వరితగతిన పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పారన్నారు. కానీ ఆచరణలో ఘోరంగా విఫలమయ్యారన్నారు. కడప జిల్లా ప్రజల ఆకాంక్ష ఉక్కు ఫ్యాక్టరీ అటకెక్కిందన్నారు. పారిశ్రామిక అభివృద్ధి పేరుతో వేల ఎకరాల భూములు రైతులు, పేదల నుండి బలవంతంగా తీసుకున్నప్పటికీ 10,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ఒక్క పరిశ్రమను ఏర్పాటు చేయలేకపోయారన్నారు. కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయకపోగా మూతపడ్డ చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీ, ప్రొద్దుటూరు పాల కేంద్రం తెరిపించలేకపోయారన్నారు. IT park, మహిళా డైరీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, apparel park, textile hub, horticulture hub ఊసే లేదని అన్నారు. కృష్ణా జలాలు తరలించే గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగా, కేసీ కెనాల్, వెలిగొండ రెండో దశ పనులు, పంట కాలువల నిర్మాణం నిధుల లేమితో పనులు పూర్తిగా నిలిచిపోయాయన్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి 3 కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అశేష భక్తజనం మధ్య తిరుమలేశుడు స్వర్ణరథంపై తిరుమల మాడవీధుల్లో విహరించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా స్వర్ణరథంపై భక్తులకు శ్రీవారు దర్శనమిచ్చారు. మరోవైపు వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. ధనుర్మాసం నేపథ్యంలో ముందుగా తిరుప్పావై ప్రవచనాలు వినిపించడంతో పాటు శ్రీవారికి ఇతర కైంకర్యాలు పూర్తి చేశారు. అనంతరం శ్రీవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. అర్ధరాత్రి నుంచే స్వామివారి దర్శనార్థం భక్తులు బారులు తీరారు. జనవరి 1న అర్ధరాత్రి 12 గంటల వరకు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉండనున్నాయి. టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. మోదీ ప్రభుత్వ నిరంకుశ పోకడలు దేశ భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టివేశాయని ఇండియా కూటమి నాయకులు విమర్శించారు. అప్రజాస్వామిక దేశాన్ని అధికార పక్షం కోరుకుంటోందని, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఎంతటి పోరాటానికైనా ప్రతిపక్షాలు సిద్ధమన్నారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని ప్రజలు తెలుసుకోవాలని చెప్పారు. ఎంపీలను సస్పెండ్ చేయడం ద్వారా కోట్లాది మంది గొంతులు మూగబోయేలా కేంద్ర ప్రభుత్వం చేసిందని దుయ్యబట్టారు. ఏదో ఒక విధంగా ఎంపీలను సస్పెండ్ చేసి పార్లమెంటును పనికిరానిదిగా మార్చే ప్రయత్నాన్ని మోదీ సర్కార్ చేస్తుందని ఆరోపించారు. అలా చేస్తే ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుందని, ఫాసిస్టు నిరంకుశత్వానికి మార్గం సుగమం కాగలదని, మోదీ ఆయన ప్రభుత్వం కోరుకునేది అదేనని విమర్శించారు. వచ్చే ఏడాది ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసేలా ఇండియా ప్రధాని అని నాయకులు ధీమా వ్యక్తం చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి డి రాజా మాట్లాడుతూ పార్లమెంటు నిర్వీర్యానికి వచ్చే ఏడాది ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసేది ఇండియా ప్రధాని అని నాయకులు ధీమా వ్యక్తం చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి డి రాజా మాట్లాడుతూ పార్లమెంటు నిర్వీర్యానికి సర్కార్ కుట్రలు చేస్తోంది. విపక్షం లేకుండా చేయాలని కుట్ర పన్నింది. అలా చేయడం వల్ల పార్లమెంటు నిరుపయోగమైనదిగా మారుతుంది, ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. ఇలా జరగాలని మోదీ ప్రభుత్వం కోరుకుంటుందని అన్నారు. జాతీయ పునరుజ్జీవనాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు శక్తిని పుంజుకోవాలని చైనా కమ్యూనిస్టు పార్టీ సిపిసి నాయకత్వం నొక్కి చెప్పింది. పొలిట్ బ్యూరోపై ఎలాంటి మచ్చ రాకూడదని, నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తూ సమర్థ నాయకత్వాన్ని అందించగలగాలని సూచించింది. కమ్యూనిస్టు పార్టీ పురోగతికి కట్టుబడాలని పేర్కొంది. ఈ నెల 21, 22 తేదీల్లో సిపిసి కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో సమావేశంలో సిపిసి ఆత్మవిమర్శ చేసుకుంది. నాయకత్వంపై వస్తున్న విమర్శలను పరిశీలించింది. ఈ సందర్భంగా శక్తివంతమైన దేశ నిర్మాణం, జాతీయ పునరుజ్జీవనాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు బలగాలు మరింత శక్తిని పుంజుకోవాలని జిన్పింగ్ పిలుపునిచ్చారు. పొలిట్ బ్యూరో స్వీయ క్రమశిక్షణతో, నిజాయితీ, నిబద్ధతతో ఉండాలన్నారు. సమావేశంలో పాల్గొన్న పొలిట్ బ్యూరో సభ్యులంతా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ తమ అభిప్రాయాలు పంచుకున్నారు, సలహాలు సూచనలు ఇచ్చారు. సిపిసి కేంద్ర కమిటీ 8 అంశాల తీర్మానంపై చర్చించారు. 20వ సిపిసి జాతీయ మహాసభ తీసుకున్న నిర్ణయాలను అమలు చేసిన మొదటి వత్సరమే కాకుండా 3 ఏళ్ల పాటు కోవిడ్-19 కష్టాల నుంచి తేరుకున్న సంవత్సరంగా 2023ని వర్ణించారు. కెనడా భారతీయ విద్యార్థి ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. ఇంట్లోని గ్యారేజీలో కారును రాత్రంతా ఆన్లోనే వదిలేయడం వల్ల కార్బన్ మోనాక్సైడ్ CO వ్యాపించింది. ఈ విషవాయువును పీల్చిన కారణంగా 25 ఏళ్ల విద్యార్థి ఆరోగ్యం విషమించింది. అత్యవసర వైద్య సహాయం అందినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఘటన ఆంటేరియో ప్రావిన్స్ కిచ్నా నగరంలో జరిగింది. మృతుడు తన తల్లిదండ్రులకు ఏకైక సంతానమని చెప్పారు. విద్యార్థి మృతదేహాన్ని సాధ్యమైనంత త్వరగా భారత్కు తరలించేందుకు భారత దౌత్య కార్యాలయం సంబంధిత అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు చెప్పారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ ఇక లేడని తెలిసి ఆ తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. అతని కడచూపు కోసం వారం 10 రోజులు ఆగడం వారికి పరీక్ష. ఇది హృదయ విదారకం. సాధ్యమైనంత త్వరగా మృతదేహాన్ని భారత్కు తరలించేందుకు అధికారులతో కలిసి పనిచేస్తున్నామని పటేల్ అన్నారు. అయితే ఈ విద్యార్థి ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచిన అతను గ్యారేజీ నుంచి శబ్దం వస్తుండడాన్ని గమనించి తలుపు తెరవగానే అక్కడ వ్యాపించి ఉన్న కార్బన్ మోనాక్సైడ్ పీల్చి కుప్పకూలిపోయాడని అధికారులు చెప్పారు. ఆంటేరియో ప్రావిన్స్ నిబంధనల మేరకు ప్రతి ఇంట్లో ఫైర్ కార్బన్ మోనాక్సైడ్ అలారములు ఉండాలి, కానీ ప్రమాదం జరిగిన ఇంట్లో ఏ అలారం లేదని deputy fire chief Chris Davidson తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.